Friends, welcome back to our channel. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నిన్న అంటే ఫ్రైడే రోజు అరకు సంత అవుతుందండి. చాలా పెద్ద సంత, చాలా పెద్ద మార్కెట్ అది. మనము అసలు తిరగడానికి వన్ డే సరిపోతుంది, అంత పెద్ద మార్కెట్. ప్రతి ఒక్కటి దొరుకుతాయి. నేనైతే ఓన్లీ వెజిటేబుల్స్ తీసుకొని వచ్చేసాను. ఇక్కడ వెళ్ళిన వెంటనే మనకి పల్లికాయ కనిపించిందండి. వేరుశనగలు అంటారు, పల్లీలు అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా అంటారు. మేమైతే పల్లికాయ అంటాము. ఇంకా అడుగుతున్నాను అంకుల్కి, అక్కడ కనిపిస్తుంది కదా ఆ డబ్బాతో ఒక రెండు డబ్బాలకి 50 రూపీస్ అని చెప్తున్నాడు. ఇంకా తీసుకున్నాను. ఇక్కడ వర్షాలు పడుతూనే ఉంటాయి, చల్లగా ఉంటుంది కదా, ఈవినింగ్ స్నాక్స్కి మనకి బాగుంటుంది అనేసి నాకైతే చాలా ఇష్టము. ఇంకొకటి అది మనకి ఫ్రెష్గా దొరుకుతుంది కదా, తీసుకున్నాను. రెండేసి చాలా అని అడుగుతున్నాడు. నేనేమో ఆలోచిస్తున్నాను ఇంకా తీసుకోవాలా ఏంటా అని ఆలోచించి ఇవ్వండి అని అడిగాను. లాస్ట్కి అయితే మనకి 100కి 5 ఇచ్చాడు ఆ డబ్బాతో. అలా తీసుకున్నాను. చూడండి, 100 రూపీస్. చెల్లి అడుగుతుంది అక్క చూపించు అని, దానికి చూపిస్తున్నాను. వీడియో తీస్తుంది కదా, చక్కగా అంతా క్లియర్గా చూయిద్దాం వీడియో తీసి అనుకున్నానండి. వర్షం పడిపోయింది. ఇలా వెళ్ళాము, ఈ వేరు పల్లీలు గోంగూర తీసుకొని ముందుకెళ్తున్నాము, వర్షం స్టార్ట్ అయింది. ఇంకెక్కడ ఎక్కువ తిరగలేదు, అలా వెళ్ళి అక్కడే ఓన్లీ వెజిటేబుల్స్ తీసుకొని వచ్చేసాము. లేదంటే చక్కగా అంతా క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను. ఇంత గోంగూర మాకైతే మా ఊర్లో అయితే 10 రూపీస్కి ఇస్తారండి. ఇది 20 రూపీస్కి 3 కట్టలు ఇచ్చాడు. అది బాగాలేదు, మళ్ళీ హోల్స్ పడిపోయింది ఆకులకి. ఇంకా తీసుకున్నాను. అందులో క్లీన్ చేసిన తర్వాత ఎంత వస్తుందో చూడాలి. ఇక్కడికి వచ్చి గోరు చిక్కుడు, మన తెలంగాణలో మా ఊరు సైడ్ అయితే గోకరకాయ అంటారండి. మా చెల్లి అడుగుతుంది మీ సైడ్ ఏమంటారు అక్క అంటే, మా తెలంగాణలో గోకరకాయ అంటారని తనకు చెప్తున్నాను. మన సైడ్ అయితే లేతగా చక్కగా నీట్గా ఉన్నప్పుడే తీసుకొస్తారు. ఇక్కడైతే ఏది అయినా ఎక్కువ ముదిరిపోయిన తర్వాతే కోసి మార్కెట్కి తీసుకొస్తారు. ఎందుకో మరి నాకు అర్థం కాదు. ఆ పక్కనే కనిపిస్తున్నాయి కదా వైట్వి, అది వెదురు బొంగు అండి. వెదురు కట్టెలు ఉంటాయి కదా, అది చిన్నగా లేతగా ఉన్నప్పుడు కర్రీ చేసుకొని తింటారంట. అదే అడుగుతున్నాను. ఆరెంజ్ కలర్ శారీ అంటే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది, కానీ ఆ పక్కన సౌండ్ అంతా ఎక్కువ వస్తుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను.
వెహికల్స్ సౌండే ఎక్కువ వస్తుంది అక్కడ. అదేంటని అడిగి అక్కడ పెట్టేశాను. నేనైతే తీసుకోలేదు. మా సైడ్ అయితే తినరు, మరి ఇక్కడ సైడ్ అయితే తింటారు ట్రైబల్స్ వీళ్ళందరూ. కొందరికి తెలుగు వచ్చు, కొందరికి రాదు, అస్సలు తెలుగు రాదు. ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి 60 రూపీస్ కేజీ ఇస్తున్నారు. నేనైతే ఒక కేజీ తీసుకొని వచ్చాను. అక్కడ బాగాలేదు, అందులో నుంచి వెతికి వెతికి తీసుకున్నాను. ఒక 10 కేజీస్ అలా తీసుకొని ఉంచుకుంటాను ఇంట్లో, కానీ అయిపోయింది, ఇప్పుడు లేదు. ఆటో వస్తుంది ఇంటి దగ్గరికి, ఆటో వచ్చినప్పుడు తీసుకొచ్చని ప్రస్తుతానికి మాత్రం తీసుకొని వచ్చేసాను. 1 కేజీ తీసుకున్నాను. వెల్లుల్లి వచ్చేసి 200 హాఫ్ కేజీ, పావు కేజీ 100 రూపీస్ ఇస్తున్నారు. చాలా దారుణం అసలు రేట్లు అయితే. ఇక్కడ ఏదైనా 50 రూపీస్ వాటా, 50 మనలాగా కేజీ లెక్కలు వేయరు. ఏ కర్రీ, ఏ కాయగూరలైనా 50 రూపీస్ వాటా వేసిస్తారు. అలాగా వర్షం పడుతుంది, సడన్గా వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ముందుకు వెళ్ళలేకపోయాం మేము, అక్కడే తీసుకొని వచ్చాం. చాలా పెద్ద సంత అండి బాబు. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు ఒక నాకు తెలిసి ఒక 1 కిలోమీటర్ మొత్తానికి అంత పెద్ద సంత అవుతుంది. అంత తిరగలేము అస్సలు మనము. ప్రతి ఒక్కటి దొరుకుతుంది, వెతికి తీసుకోవాలి మనం, వెళ్ళాలి, తిరగాలి. ఈ రోడ్డు పైన అవుతుంది. ఆ ముందుకి సైడ్కి ఇంకా లోపలికి వెళ్తే అన్నీ ఉంటాయి. ఇది ఏదో చెప్పారు, అది నాకు అసలు అర్థం కాలేదు. ఆంటీ చాలా
ఇది కూర చేసుకొని తినాలా, ఉడకబెట్టి తినాలా?
నేను అడిగితే వాళ్ళ భాషలో చెప్తుంది, నాకు ఒక్క ముక్క అర్థం అవ్వలేదు. మీకు అర్థమైతే కామెంట్ చేయండి.